ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే శ్రీ సద్గురుమూర్తి యొక్క దర్శనం కోరి నిత్యము కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరాది దేవతలు కూడా సంచరిస్తూ నిరీక్షిస్తూ ఉంటారు. అటువంటి నిర్గుణమైనటువంటి తత్వం కోసం కడు ఆనందము చెంది కృతార్థులే అవుతారు ఆ దర్శనం వల్ల అని తెలియజేస్తూ శ్రీ గురుదేవులు ఎటువంటి వారు అంటే శ్రీ గురు తత్వమయులు, శాశ్వతమైనటువంటి తత్వమునందు నిండిపోయి ఉన్నటువంటి వారు, శ్రీ గురు పాదారవింద నిత్య జీవులు అయినటువంటి ఏ పరమ భక్తులైతే ఉంటారో వారు కూర్చుంటున్నా, మరి ఆసనాలను అధిష్ఠిస్తూ ఉన్నా, గజారోహాలు చేస్తూ ఉన్నా, అశ్వాలను అధిరోహిస్తూ ఉన్నా, కాళ్ళు చేతులు చాచి పడుకుంటూ ఉన్నా, నిల్చున్నా, కూర్చున్నా, తింటున్నా, వింటున్నా, శ్రవణం చేస్తున్నా, పడుకున్నా, నిద్రపోయినా, గతకాలంలోనూ ఇప్పుడు జరుగుతున్నప్పుడు మరి రాబోయేటువంటి కాలమయందు సర్వకాల సర్వావస్థలయందు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలయందు సర్వ ఇంద్రియ వ్యాపారాలయందు ఇంద్రియాల కదలిక యందు మరి ఇంద్రియాలు కదలిక లేని దాని యందు కూడా ఎల్లవేళలా మానసికమైనటువంటి శుచితో కూడుకొని ఎలాంటి ఇతరమైనటువంటి సంకల్పాలు కూడా లేక తదేకమైనటువంటి ఆ ఒక్క విషయమునందే నిష్ఠాగరిష్ఠులై ఆ గురుతత్వాన్ని తెలుసుకొని భావన చేస్తూ తన్మయుడై గురుభావన యందే మునిగిపోయి ఉన్నటువంటి ఉండడమే కాకుండా శ్రీ గురుగీతను జపిస్తూ ఉన్నారు. అంటే శ్రీ గురు యొక్క భక్తి మాత్రమే కాకుండా ఇంకా కూడా శ్రీ గురుతత్వంని గురించి తెలియజేసేటువంటి శ్రీ గురు గీతను గురించి ఎవరైతే పఠిస్తూ ఉన్నారో మరి ఆ పఠించడం మాత్రమే కాకుండా ఇంకా శ్రీ గురుదేవుడు అనేటువంటి పరవస్తువు తప్ప ఆ ఇంకా మరొకటి లేదు అని భావిస్తూ ఉన్నారో. ఎందుకు అంటే శ్రీ గురుదేవుడే మూలం కాబట్టి ఆ మూలమైనటువంటి విషయం ద్వారానే వాని యొక్క భక్తి ఇనుమడిస్తుంది, భక్తి ద్వారానే వానికి ముక్తి వస్తుంది. కాబట్టి ఇక్కడ ముక్తికి మూలమేమిటి అంటే భక్తే. అందుకే ముక్తికి మూలము భక్తి, భక్తిక మూలంబు ముక్తి బ్రహ్మాదులకున్, ముక్తికి గురుడే మూలము భక్తి లేకున్న ముక్తి బడయగ వశమే. అసలు ముక్తి చెందాలి అంటే వానికి అఖండమైనటువంటి భక్తి ఉండాలి. భక్తి ఉంటేనే వాడు ముక్తిని పొందుతాడు. అయితే ఇక్కడ వాడికి భక్తికి మూలం ముక్తి అని ఎందుకు చెప్పారు అంటే, వాడు ముక్తి చెందాలి అంటే విముక్తత్వాన్ని పొందాలి అంటే దేనిని ఆశ్రయించుకొని ఉండాలి, పొందాలి అనేటువంటి నిశ్చయమైనటువంటి స్థితే భక్తిని కల్పిస్తుంది. ఆ భక్తి ప్రతి ఒక్కరికి కూడా బ్రహ్మాదులు సైతం కూడా అదే భక్తి ద్వారా బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు దేవి దేవతలు ఎవరైనా సరే ముక్తిని పొందాలి అంటే భక్తి ఉండవలసింది. అంటే ముక్తికి గురుడే మూలము. ఆ ముక్తి ఇవ్వాలి, ముక్తితత్వాన్ని చెప్పాలి, ముక్తితత్వాన్ని పొందింపజేయాలి అంటే దానికి గురుడే మూలము. ఎందుకు అంటే ఆ యొక్క పరమాత్మ స్వరూప స్థితి శ్రీ గురుమూర్తి యొక్క స్వరూపము కాబట్టి. పరమాత్మ తత్వము అంటేనే అది ముక్తి చెందినటువంటి స్థితి. అంటే అనేక రకాలైనటువంటి కర్మవశములన్నీ కూడా మరి వదిలివేసినటువంటి స్థితి, సర్వవ్యాపకమునందు తాను సంస్థితుడైనటువంటి స్థితి ముక్తి. అంటే దేని ద్వారా అయితే జనన మరణాదులు అని దాని చేత కట్టబడి ఉన్నటువంటి జీవుడు ఉన్నాడో వాడు ఆ జనన మరణాదులు అనేటువంటి ఉపాధి వశముని పూర్తి స్థితిలో కూడా పూర్తి స్థాయిలో నశింపజేసుకున్నటువంటి స్థితి. ఆ స్థితిని చెప్పేటువంటి వాడు శ్రీ గురుడే. అందుకే ముక్తికి గురుడే మూలం అని చెబుతూ, అదే మరి ముక్తికి మూలం గురుడే, ముక్తికి గురుడే మూలం కాబట్టి అటువంటి గురువు యందు భక్తి లేకపోతే ముక్తి పొందడానికి సాధ్యమవుతుందా? ఆ భక్తి ద్వారానే కదా శ్రీ సద్గురుమూర్తిని సేవించి ఆయన యొక్క కరుణ పొందేది, ఆయన యొక్క కరుణ ద్వారానే కదా ముక్తిని పొందేది. కాబట్టి ఏ విధంగా ఉంటుంది అంటే పరవస్తు స్వరూపమైనటువంటి ఆ పరుడు అంటే ఆ గురుడే. కాబట్టి ఆ గురుమూర్తిని ఎల్లవేళలా గురువు కంటే కూడా గొప్పదైనటువంటి విషయం మరొకటి లేదు అని భావిస్తూ గురుడే మూల వస్తువు అని చెబుతూ గురుడే ముక్తితత్వాన్ని పొందించగలవాడు అని భావిస్తూ ఆ శ్రీ గురుగీత యొక్క ధ్యానం ద్వారా శ్రీ గురుమూర్తి పట్ల ఉన్నటువంటి భక్తి ద్వారా మరి దాని యందే ఏకమాత్రమైనటువంటి శరణులై దానిని శరణాగతత్వాన్ని పొంది ఏకాంత భక్తులై ఉంటూ ఉన్నారు. అటువంటి అఖండ పరిపూర్ణమైనటువంటి, అఖండము అంటే ఖండము లేనటువంటి, పరిచ్ఛిన్నము కానటువంటి, పరిపూర్ణము అంటే సర్వము నిండినటువంటి, సమస్తము కూడా వ్యాపకమైనటువంటి ఏ జ్ఞానస్వరూప పరమై ఉన్నదో, ఇది దేని పరమై ఉన్నది, దేనికి లోబడి ఉన్నది అంటే జ్ఞానస్వరూపానికి లోబడి ఉన్నది. అటువంటి ఏకాంతమైనటువంటి గురు భక్తులను, ఏకాంత భక్తులు లేదా ఏకాంతమైనటువంటి గురు భక్తులను, గురువుని పూజించేటువంటి వారు, గురుగీతను పఠించేటువంటి వారు, వారు కూడా తద్రూపము చెంది గురుగీత గురు దేవుని యొక్క పరబ్రహ్మ వస్తు స్వరూపము పొందినటువంటి వారి. కాబట్టి అటువంటి గురు భక్తులను ఎవరైతే సందర్శిస్తారో, అంటే చూస్తారో, లేక అంటే వారి యొక్క దర్శన స్పర్శనాదులు, వారిని స్పృశించిన, తాకిన, వారిని సందర్శించిన, సందర్శించడం అంటే వారి యొక్క దేహ మాత్రమే కాదు, ఆ దేహ మాత్రమే సందర్శిస్తే ఏమవుతుంది? అక్కడ ఏమీ ఉండదు. అయితే తేజోవంతమైనటువంటి దేహమాత్రము సందర్శిస్తే కొద్దిపాటి ఉపయోగమే ఉంటుంది. దేహాంతర్గతంగా సర్వము కూడా ప్రకాశింపజేసేటువంటి దివ్యతత్వాన్ని ఎవడైతే కోరతాడో, దాన్ని చూడగలుగుతాడో వాడు మరి దివ్యమైనటువంటి ఆత్మజ్ఞానమే కలుగుతుంది. ఎలాగంటే కుబ్జ ఉన్నది కంసుని యొక్క మరి ఏవి అలంకార భూషితమైనటువంటి చందన లేపనాదులు అవన్నీ తయారు చేసేటువంటి ఒక కురూపి స్త్రీ. ఆ కుబ్జ అనేటువంటి ఆవిడ ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మకి ఎదురవుతుంది. ఆమె అంటే కుబ్జ అంటే కురూపంగా ఉండడం, గూని కలిగి ఉండడం. సరే, పరమాత్మ ఏం చేస్తాడు? ఆమెకి అది గూని తీసివేసి ఆరోగ్యాన్ని మరి ఇస్తాడు. ఆ చక్కని శరీర సౌష్టతను కలిగించినప్పుడు ఆమె శ్రీకృష్ణుడిని ఒకసారి గృహానికి రమ్మని ఆహ్వానిస్తుంది. ఆయన తర్వాత వస్తానంటాడు. సరే, కంసుడిని చంపుతాడు పరమాత్మ. తర్వాత కుబ్జ ఇంటికి వెళ్తాడు ఉద్ధవుణ్ణి తీసుకొని. అయితే అక్కడ ఉన్నటువంటిది ఏంటి? సాక్షాత్తు అఖండ సౌభాగ్యవంతమైనటువంటి మోక్షధామమే శ్రీకృష్ణ పరమాత్మని యొక్క స్వరూపం. అయితే ఆ కుబ్జ ఏం చేస్తుంది? తను అందమైన శరీర సౌష్ఠవం కలిగి అందమైన యువతిగా మారిన తర్వాత శ్రీకృష్ణుని యొక్క శారీరక సౌఖ్యం, శారీరక పొందును కోరుకుంటుందే కానీ శ్రీకృష్ణదేవుని యొక్క అనుగ్రహంతో ఆమె ఆ యొక్క పరబ్రహ్మతత్వాన్ని, మోక్షతత్వాన్ని ఆమె కోరుకోలేకపోయింది. అంటే ఇక్కడ భౌతికమైనటువంటి దర్శనం చేసినప్పుడు మనకేమవుతుంది అంటే భౌతికమైనటువంటి కోరికలే కోరతాం. ఇక్కడ అంతరంగమున ఉన్నటువంటి వాడి వాసన, ఏ వాసన నిక్షిప్తమైతే ఉన్నదో నిక్షిప్తమైన సర్వ వాసనాజాలాన్ని నశింపజేసుకుని సద్గురుమూర్తిని ఒక ప్రజ్వరిల్లేటువంటి జ్ఞానస్వరూపంగా చూసినప్పుడు వాని కామనా స్వరూపాలైన వాసనా ప్రేరితములైనటువంటి అనేక శరీర పరంపరలకు కారణాలైనటువంటి వాటిని మొత్తాన్ని నశింపజేసేస్తుంది.
అందుకే అటువంటి గురు భక్తులను సందర్శిస్తే ఏమవుతుంది అంటే ఆ సందర్శనం ఎటువంటిదై ఉండాలి? అంతర్ సందర్శనమై ఉండాలి. అంతర్ సందర్శనం, సూక్ష్మ సందర్శనం, సర్వవ్యాపక సందర్శనం ఏదైతే ఉంటుందో దాని ద్వారా అంటే దర్శించిన స్పర్శించిన ఏమవుతుంది అంటే దివ్యమైనటువంటి ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మజ్ఞానం కలిగింది అంటే అజ్ఞాన పరంపరలు, దేహవాసన పరంపరలు మొత్తం నశించిపోయినట్లే కదా. అలా నశించిపోయినప్పుడు వానికి ఏమవుతుంది? జన్మరహితమైనటువంటి స్థితే పొందుతాడు. వాడికి మరొక శరీరం లేదు. ఎందుకు? వానికి ఏ వాసనలు లేవు, ఏ ప్రేరితం చేసేటువంటి కోరికలు లేవు. కోరికలు లేకపోతే సామాను ఉన్నవాడికి ఇళ్ళు అవసరం, సామాను లేని వాడికి ఇల్లు అవసరం లేదు కదా. కోరికలే లేనటువంటి వానికి శరీరం అవసరం ఉన్నదా? లేదు. ఎందుకు? వాని కోరికంతా ఏంది? పరమాత్మతత్వంతో ఏకీభవత్వం ఉండాలి. అటువంటి పరమాత్మ యందు చేరినటువంటి వానికి కోరిక ఉంటుందా అంటే కోరిక, ఆ యొక్క మోక్షము అనేటువంటి కోరిక కూడా వదిలివేశాడు. ఎందుకు? వాడు మోక్షాన్ని పొంది ఉన్నాడు కాబట్టి అని చెబుతూ అటువంటి జన్మరహితమైనటువంటి స్థితినే పొందుతూ ఉంటారు. వారి యొక్క దర్శనం కానీ వారిని స్పర్శించడం కానీ మరి ముక్తికి కారణమే అని తెలియాలి. దీనినే మనకి భగవద్గీతలో అనేక రకాలుగా కూడా చెప్పబడి ఉన్నది. ఏమని? ఇంద్రియాణి ఇంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్ బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః. మొత్తం వదిలివేయాలి అని, వదిలివేసి పరమాత్మను మాత్రమే భజించేటువంటి వాడు పొందేటువంటి ఫలితం అలాగే ఉంటుంది. లిప్యతే నసపాపేన పద్మపత్రమివాంబస. ఏ విధంగా తామర పువ్వు నీటిలో ఉండి కూడా నీటికి అంటకుండా ఉంటుందో, ఈ యొక్క సమాజంలో ఉండి కూడా వాని యొక్క శరీరంలో ఉండి కూడా ఆ శరీర ఇంద్రియాలకు సమాజ స్థితికి వాడు చేసే సర్వకర్మలకు అంటకుండా ఉండేటువంటి వాడు మాత్రమే పరమాత్మ వస్తువును అంటినటువంటి వాడు, వానికి సర్వకామపూర్ణుడు, అన్ని కోరికలు తీరినటువంటి వాడు అని చెబుతూ అటువంటి మహాత్ములు సర్వకిల్బిషరహితులే కదా. ఏ పాపాలు కూడా కోరికలు కాడా ఏమీ లేనటువంటి వారు కదా. అంటే జన్మ పరంపరలను కూడా చేసుకోగలిగినటువంటి సమర్థత ఉన్నవారు. ఇక వారికి ఏమైనా సరే కోరికలు కానీ పాపాలు కానీ ఇంకా మిగిలి ఉన్నటువంటి కృత్యాలు కానీ మిగిలి ఉంటాయా? ఉండవు కదా. కాబట్టి వారి యొక్క దర్శనం చేసిన అంటే వారి యొక్క సర్వవ్యాపక స్థితిని ఎవరైతే దర్శిస్తాడో ఆ యొక్క ఆ శరీరాన్ని ఆ సర్వవ్యాపకత్వ స్థితి అంతర్గతంగా ధరించినటువంటి శరీరాన్ని స్పర్శించినా కూడా మరి అవి స్పర్శించటం దర్శించడం అనేటువంటిది వాస్తవానికి దుర్లభం, లభించదు.
ఒకవేళ లభించిన వారు ఉన్నారనుకో, వాళ్ళు ఎంత పుణ్యాత్ములు, విశేషమైనటువంటి జ్ఞానాసక్తి కలిగి సంసారార్తి కలిగి సంసారార్తిని పోగొట్టుకోవాలని జ్ఞానం వైపు పరుగులెత్తి వెంపర్లాడుతూ గురుదేవుని కోసం నిరీక్షిస్తూ సంచరిస్తూ బాధపడే వాళ్ళు ఉన్నారో అటువంటి వారికి ఒకవేళ అది లభించితే వారు అవశ్యం వెంటనే తరించిపోతారు. అంటే అంత అఖండమైనటువంటి జ్ఞానం కలుగుతుంది అని చెబుతూ, అంతేకాదు సముద్రే వై యథాతోయం క్షీరే క్షీరం జలే జలం భిన్నే కుంభే యథాకాశం తదాత్మ పరమాత్మనే. అంటే శ్రీ సద్గురుని యొక్క స్వరూపము ఇట్టిది, ఇటువంటిది, ఇంత ఘనమైనది, ఇంత మహత్వమైనది, ఇంత బృహత్తరమైనది అని తెలుసుకుని ఎవరైతే ఉపాసిస్తూ ఉన్నారో వారు ఎటువంటి స్థితిని పొందుతున్నారో ఈ విషయాలను కూడా ఇక్కడ మరి మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఎలాగంటే శ్రీ సద్గురుతత్వము ఎరిగినటువంటి పరమ భక్తుడి యొక్క అసలు సద్గురుని గురించి తెలిసేయడమే కష్టం. ఆ సద్గురుతత్వాన్ని తెలిసినవాడు అంటే వాడు ఎంత మరి భక్తిపరుడై ఉన్నాడు, ఎంత అనన్య శరణ్యుడై ఉంటాడు. ఆ తెలిసినటువంటి పరమ భక్తుల యొక్క ఆత్మ కూడా పరిశుద్ధమై ఉంటుంది. అంటే అక్కడ గురుస్వరూపుడు శిష్యస్వరూపుడు అని చెప్పుకోవటమే కానీ గురు శిష్యుల శరీర భేదాలే కానీ శ్రీ సద్గురుమూర్తి ఏది అనుసరించి ఏ తత్వాన్ని పొందారో దానినే అనుసరించి అదే పయనించేటువంటి వాడు శ్రీ గురు శిష్యులకి ఏమైనా మరి భేదము అనేటువంటిది ఉన్నదా అంటే అభేద స్థితి అని చెబుతూ, అందుకే ఏ విధంగా అటువంటి పరమభక్తుల యొక్క ఏ భక్తి తత్వాన్ని అయితే ఆసరా చేసుకొని శ్రీ సద్గురుమూర్తి యొక్క పదారవింద సాన్నిధ్యాన్ని నిరంతరము కూడా మహనీయత్వంతో కొలుస్తూ పరమ భక్తితో ఉన్నటువంటి వాని యొక్క స్థితి ఏ విధంగా ఉంటుంది అంటే వాని యొక్క ఆత్మ కూడా మనోమాలిన్యముతో సహా మొత్తము అంతరించిపోతాయి. ఏ అంతరేంద్రియాల యొక్క మాలిన్య రూపమైనటువంటి అహం బుద్ధులు ఏవైతే ఉన్నాయో అజ్ఞానం అవిద్యాజనితమైనటువంటి వాసనలు అవన్నీ నశించిపోతాయి. అలా నశించిపోయినప్పుడు మాత్రమే వాడు గురుభక్తుడు అయ్యాడు. ఆ గురుభక్తితో వాని యొక్క ఆత్మ ఏమైంది? పరిశుద్ధమై ఉన్నది. శుద్ధమా అంటే కాదు, అతి శుద్ధము, పరిశుద్ధము. ఇక ఆ పరిశుద్ధంలో ఉండేటువంటిది భగవాన్ స్వరూపము తప్ప మరొక స్వరూపము ఉండనే ఉండదు. అదేవిధంగా పరిశుద్ధమై ఇంకా అంత పరిశుద్ధత్వం పొందటానికి వాడు ఏమనుసరించాడు? వాడు జ్ఞానరూపమే అయ్యున్నాడు, జ్ఞానాన్నే అనుసరించాడు.
అటువంటి జ్ఞానరూపమై పరిశుద్ధమై ఆత్మ పరిశుద్ధమై స్వస్వరూప స్థితమై అంటే తన యొక్క స్వరూపాన్ని తన యందే సాక్షాత్కరించుకోవడం అలవాటు పడిపోయి ఉన్నాడు. ఎందుకు? సర్వేక సమస్తమైన సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మతత్వము అన్నప్పుడు ఇప్పుడు మాట్లాడే నా శరీరమునందు లేదా, వినే మీ శరీరమునందు లేదా, సర్వేక సమస్తమునందు కూడా సూది మనమోపను సందు లేకుండా పరమాత్మతత్వం నిండి నిబిడీకృతమై ఉన్నది. అంటే మనం ఎంతున్నాం? సూది ఎంత లేకపోయినా 6 అడుగులు ఎత్తు 3 అడుగులు వెడల్పు ఉంటాం కదా. అలా ఉన్నప్పుడు దీనిలో పరమాత్మ ఉండడా? సూది మొన ఎక్కడా, మన శరీరం ఎక్కడా? అంటే ఎంత భాగము కూడా పరమాత్మ తత్వము కాకుండా ఉండేటువంటి ప్రదేశము ఇంత కూడా లేదు అని చెప్పడం కోసమే కదా సూది మొనమోపను అని చెప్పడం. ఆ విధంగా అయినప్పుడు నీలో నాలో సర్వేక సమస్తములో ఏమున్నది? ఆ సర్వవ్యాపకమైన శుద్ధమైనటువంటి చైతన్యమే కదా ఉన్నది. ఆ చైతన్య వస్తువు నీలో నాలో సర్వేక సమస్తములో కూడా మొత్తం నిండి నిబిడీకృతమై ఉన్నప్పుడు ఏకప్పుడు ఆ అలవాటు వాని యొక్క ఆత్మ జ్ఞానస్వరూపమే ఆత్మ పరిశుద్ధమై ఉన్నప్పుడు వాడు దేనికోసం ప్రయత్నిస్తూ ఉంటాడు? స్వస్వరూప స్థితమై సర్వేక సమస్తంలో ఉన్నటువంటి ఈ యొక్క జడ పదార్థమైనటువంటి దేహేంద్రియాలను కదిలింపజేసినటువంటి దీనికి చేతన కలిగించేటువంటి చైతన్య వస్తువు ఏదైతే ఉన్నదో అది నా ఈ శరీరంలో కూడా ఉన్నది కదా. నా ఈ శరీరంలో ఎక్కడున్నది? కాళ్ళలోనా, చేయిలోనా, కంట్లోనా, మూతిలోనా, ముక్కులోనా? ఎక్కడున్నది అంటే ఈ సర్వేక సమస్తమైనటువంటి అణువణువు కాదు, పరమాణ స్వరూపంగా కూడా సర్వము కూడా సర్వవ్యాపకమై ఉన్నది. ఆ సర్వవ్యాపకమైనటువంటి అందుకే చూడు, మరి చిటికినేలుకి ఏదన్నా ముళ్ళు గుచ్చుకున్నా, తల్లో నొప్పి పుట్టినా, మధ్యలో అవయవాలకి ఏదైనా కలిగినా, దోమ గుట్టినా, చీమ గరిచినా ఏదైనా సరే ఎక్కడైనా స్పందిస్తుంది. ఎందుకు? ఒక భాగానికి అంకితమై ఉంటే మరి మిగతా భాగాలకి చలనం ఉండకూడదు. సర్వేక సమస్తము కూడా సమస్థితిలో స్పందిస్తుంది. అంటే దైవం ఎక్కడ ఉన్నాడు? విశుద్ధ చైతన్యం ఎక్కడ ఉన్నది? సర్వేక సమస్తం సమస్థితిలో ఉన్నదనే కదా. ఆ సమస్థితిలో ఉన్నటువంటిది మరి దేహం కాదుగా, దేహాంతర్గతంగా ఉన్నాడుగా, దేహాంతర్గతంగా ఉండి జడప్రాయమైన ఈ దేహాన్ని కదిలిస్తున్నాడుగా, బుద్ధితో ఆలోచింపజేస్తున్నాడుగా, సర్వ అంతరేంద్రియాలతో కూడా వాటి ప్రవృత్తుల్లో వెలయుచూ ఉన్నాడుగా, కర్మేంద్రియ జ్ఞానేంద్రియ పంచతన్మాత్రల మరి పంచ వాయువులలో వీటన్నింటిలో కూడా కదులుతూ కదిలింపబడుతూ ఉన్నాడు కదా. ఆ ఉన్నటువంటి వాడు ఎలా ఉన్నాడు అని దానిని చూడగలిగినటువంటి తపన, ధ్యాస, ధ్యానము, అనుష్ఠానము, అటువంటి నిష్ఠ, అటువంటి ఏకాగ్రతమైనటువంటి చూపు, సాధన, వీటన్నింటినీ ప్రోధి చేసుకోవడానికి శ్రీ శ్రీ సద్గురుమూర్తి ద్వారా పొందినటువంటి జ్ఞానమే ఆసరా కదా. ఆ జ్ఞానాన్ని ఆసరా చేసుకుని వాడు అటువంటి దానినే పొందుతూ ఉంటాడు కదా. దానిని సందర్శించడం కోసం ఎల్లవేళలా పరమాత్మ స్వరూపము తన స్వరూపమే అయి ఉన్నప్పుడు, తనకు పరమాత్మకు వేరు లేనప్పుడు, శరీరం కదిలించడానికి మరి ఆలోచింపచేయటానికి సంకల్పానికి కూడా సంకల్పానులేశమై లోపల సర్వవ్యాపకమై అన్నింటినీ కదిలించేటువంటి విశిష్టమైనటువంటి స్పందన శక్తి ఎక్కడున్నది అనేటువంటి దానిని గురించి వాడు చేసినటువంటి సాధనా ప్రక్రియ ఫలితంగా తన యొక్క సాక్షిత్వ స్వరూపాన్ని, దేహాన్ని జడంగానే చూస్తూ తాను మాత్రమే ఏ చైతన్య వస్తువై ఉన్నాడో తాను చైతన్య వస్తువుగానే తనను పరిగణించుకుంటూ తన కోసం తన యొక్క స్వస్వరూపాన్ని ఎల్లప్పుడూ, తన స్వరూప స్థితి ఏంటి? చైతన్య శక్తి. ఆ చైతన్య శక్తిని ఎల్లవేళలా గమనిస్తూ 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 పూర్తిగా ఆ స్వరూప స్థితి అవుతాడు. అంటే అది దృగ్గోచరమైనటువంటి దృశ్య సంబంధమైన ఈ మాంసమయమైనటువంటి ఈ నేత్రానికి కనపడుతుందా? కనబడదు. ఎందుకు అంటే ఈ ఇంద్రియాల సంఘాతమైనటువంటి దేహానికే అంటనటువంటిది ఒక్క భాగానికి ఎలా కనబడుతుంది? కనబడదు. అది మనసుకు అందుతుందా? అందదు. కానీ ఆ మనసు సూక్ష్మమై శుద్ధ మనసై అశుద్ధ మనసుని అశుద్ధ చిత్తాన్ని ఎప్పుడైతే దూరీకరించి సూక్ష్మమై ఉన్నటువంటి వస్తువు మాత్రమే సర్వవ్యాపకమై ఉండగలదు. ఆ విధంగా అపరిచ్ఛిన్నమైనటువంటి వస్తువు తన యందు కూడా తన దేహ శరీరం లేశమాత్రం, ఆ లేశమునందు కూడా కదిలించేటువంటి స్థితిలో ఉన్న దీని యందు చూడగలిగినప్పుడు, అంటే పిండాండంలో చూడగలిగినటువంటి సాక్షిత్వ స్వరూపం బ్రహ్మాండంలో చూడగలుగుతాడు. అంతేకాని ఎకాఎకిని నేరుగా పరమాత్మ స్వరూపాన్ని బ్రహ్మాండంలో చూస్తే ఏం కనపడుతుంది? మొత్తం శూన్యం, ఏమీ కనపడదు. అక్కడ వాడు చూడవలసినటువంటిది, చూస్తూ ఉండేటువంటిది, చూడదగ్గది, చూడవలసిన సమయం అంటే ఎల్లవేళలా సదా ఈ సమయము ఆ సమయము అని కాదు, సర్వేక సమస్తమునందు తన శరీరం అబద్ధము అని తేలినప్పుడు తన నిజమైనటువంటి స్థితి, అబద్ధమైన శరీరాన్ని ఒక నిజ వస్తువు కదిలిస్తూ ఉన్నది కదా, ఆ వస్తువే నేనైనప్పుడు నన్ను నేను ఎందుకు చూసుకోలేను? మట్టి శరీరంతో కూడుకున్నటువంటి పృథివీ వ్యాపకమైన పంచభూతాల సమ్మిశ్రితమైన దేహమే అద్దములో ప్రతిబింబించేటప్పుడు, దృశ్యమాన వస్తువే దృశ్యంలో ప్రతిబింబించేటప్పుడు సత్య వస్తువు సత్య వస్తువునందు ప్రతిబింబించదా? ఆ ప్రతిబింబించేదేంటి? నిజబింబాన్ని నిజంగానే దర్శిస్తాను అని నిజతత్వాన్ని గురించి నిజంగా దర్శించడానికి ఎవడైతే మరి ప్రయత్నిస్తూ ఉంటాడో వాడే స్వస్వరూప స్థితమై ఉంటాడు. తన యొక్క స్వరూప స్థితి యందు తనను తాను సాక్షాత్కరించుకునేటువంటి విషయంలో స్థిరమై ఉంటాడు. ఎల్లవేళలా తన గురించి తను చూస్తూ ఉంటాడు. అంటే తదేవ భాషయతి, తదేవ అవలోకయతి, తదేవ చింతయతి, తదేవ విచారయతి. ఈ విధంగా ఎల్లవేళలా ఆ పరతత్వాన్ని గురించే చూస్తూ, ఆ పరతత్వాన్ని గురించే మాట్లాడుతూ, దాని గురించే విచారిస్తూ, ఆ పరతత్వాన్ని గురించే చింతిస్తూ ఉండేటువంటి వాడు పరతత్వమైనటువంటి తాను కూడా పరతత్వమే కదా. అప్పుడు అపరోక్షానుభూతి కలిగినటువంటి స్వస్వరూపమైనటువంటి స్థితి యందు వాడు స్థిరపడి ఉంటాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.